ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండంలో ESI హాస్పిటల్లో ఏర్పాటులో రాష్ట్ర ప్రభుత్వం అలసత్వాన్ని నిలదీస్తూ రామగుండం నియోజకవర్గ వ్యాప్తంగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో MRO కార్యాలయం సమీపంలో గల రాజీవ్ రహదారిపై మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, రామగుండంలో ESI hospital ఏర్పాటుకు కేంద్రం 100 కోట్లు మంజూరు చేసిన స్థలం కేటాయించడానికి గత రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, ప్రస్తుతం ప్రభుత్వం మీనమేషాలు వేస్తోందని తెలిపారు.
భారతీయ జనతా భారతీయ బీజేపీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. भारत माता की, भारत माता की। आवाज दो, आवाज दो। भारत माता की, भारत माता की। రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నరేంద్ర మోడీ నాయకత్వం! కాంగ్రెస్ down down! Congress down down! Congress down down! CM down down! CM down down! CM down down!
Down, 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 down. Congress down down! Congress down down! Congress నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ESI hospital పై మొద్దు నిద్రపోతున్న రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య జిందాబాద్, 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 జిందాబాద్. భారతీయ జనతా, భారతీయ జనతా. నిర్మించాలి, నిర్మించాలి.
भारत माता की, भारत माता की।
జిందాబాద్, జిందాబాద్. కాంగ్రెస్, కాంగ్రెస్, Congress! Congress! Down, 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 down,
माता की, भारत माता की, भारत माता की जय। बीजेपी
జరు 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 జరగా.
గా మా రామగుండం యొక్క పరిస్థితి ఉన్నది. పేరు గొప్ప, ఊరు తిప్ప. పేరుకే ఇది ఇండస్ట్రియల్ కారిడార్గా పేరున్నప్పటికీ అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలో రామగుండం ఉన్నది. మరి గతంలోనే 2018లో కేంద్ర ప్రభుత్వం ESI ఆసుపత్రి కోసము మరి నిధులు కేటాయించినప్పటికీ,
స్థల సేకరణ విషయంలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు వాళ్ళ నిర్లక్ష్యంతో కార్మికుల యొక్క ప్రాణాలతో ఇవాళ చెలగాటం ఆడుతూ ఉన్నాయి. ఎంతో మంది ఇక్కడ సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, కేశోరాం కార్మికులు ఇవాళ ఈఎస్ఐ ఆసుపత్రి సేవలు అందక ఎన్నో ప్రమాదాల బారిన పడి మార్గ మధ్యంలోనే ఇవాళ రెఫరల్ కేసులు ఎవరైతే హైదరాబాద్ సుదూర ప్రాంతాలకు పోయేటోళ్ళు మార్గ మధ్యంలోనే ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి వాళ్ళ వారి కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి. మరి ఇప్పటికైనా స్పందించి స్థల సేకరణ చేయాలి, వెంటనే ఈఎస్ఐ ఆసుపత్రి సేవలు కార్మికులకి అందించాలని చెప్పి గౌరవ గతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులు, ఇప్పుడున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు గౌరవ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు గతంలో బీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి లేఖలు రాసినప్పటికీ ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వాలు వ్యవహరించడం నిజంగా కూడా చాలా దారుణమైనటువంటి విషయము. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే స్థల సేకరణ చేసి ఈఎస్ఐ ఆసుపత్రిని ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో ఎన్నో వేదికల పైన గెలిచిన వెంటనే మేము ఈఎస్ఐ ఆసుపత్రి కోసం స్థలాన్ని సేకరిస్తామని చెప్పి అన్ని వేదికలలో చెప్పిండ్రు. కానీ ఇవాళ మరి 8 నెలలు గడుస్తున్న స్థల సేకరణ చేయకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైన అంశము. దీనికి వెంటనే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే దీనికి బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నిజంగానే మీకు బాధ్యత ఉన్నట్టయిందుంటే, చిత్తశుద్ధి ఉన్నట్టయిందుంటే వెంటనే స్థల సేకరణ చేసి ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం చేసి కార్మికులకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.